హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈ మూడు రోజుల నుంచి వీడియోలు అయితే అస్సలు రావడం లేదు కదా, చాలా బిజీ అంటే బిజీగా ఉన్నానండి. ఈ స్టిచ్చింగ్లో పడి అసలు వీడియోలు తీయడానికి టైమే దొరకట్లేదు. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కదా, పండగల సీజన్ కదా, అలా అని బట్టలు ఎక్కువ రావడం వల్ల అసలు బట్టలు కుట్టడంలోనే నిమగ్నం అయిపోయి ఉన్నాము. అసలు వీడియోలు తీయడానికి టైమే ఉండట్లేదు. అర్జెంట్ అర్జెంట్ బ్లౌజులు వాళ్ళకి ఇవ్వాలి కాబట్టి బ్లౌజులు కుట్టడంతోనే టైం సరిపోతుంది. అస్సలు వీడియోలు తీయడం అయితే అవుతలేదు. బ్లౌజులు కుట్టడం వల్ల చాలా అంటే చాలా మూడు రోజుల నుంచి మస్తు ఇబ్బంది అవుతుంది. ఈరోజైతే చాలా బ్యాక్ పెయిన్ వచ్చిందండి, మస్తు ఇబ్బంది అవుతుంది. తలకు మించిన భారం అంటే ఇదేనేమో. ఆరాటం ఉంటుంది కానీ మనకి తగ్గంతనే తీసుకోవాలి. ఎందుకంటే రిపీటెడ్గా మన కస్టమర్లే కాబట్టి వాళ్ళు ఇచ్చినప్పుడు మనము కాదనలేము. ఎందుకంటే ఎప్పుడు మేము వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకోము కదా, ఇప్పుడు కుట్టించుకున్నాం మీ దగ్గరనే కుట్టించుకుంటాం కదా అని వాళ్ళు అనడంతో మనమైతే బలవంతంగా తీసుకోవాల్సి వస్తుంది. కుట్టే బ్లౌజులు రోజుకి మూడు నాలుగు ఐదు అంతకన్నా ఎక్కువ రోజు రెగ్యులర్గా కుడితే మాత్రము, అంతకన్నా ఎక్కువ కుడితే హెల్త్ ఇష్యూస్ వస్తాయి. మూడు నాలుగు ఐదు లాస్ట్ ఐదు అంటే కుట్టగలుగుతాము, అంతకన్నా ఎక్కువ అంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ త్రీ డేస్ నుంచి అయితే చాలా ఇబ్బంది అవుతుంది. ఆరు ఏడు అంటే మస్తు ఇబ్బంది అవుతుంది. ఈరోజైతే అస్సలు సహకరించలేదు. ఐదో బ్లౌజ్ కంప్లీట్ అయ్యేసరికి తల ప్రాణం తోక్కొచ్చిందండి, అంత ఇబ్బంది అయింది ఈరోజైతే. ఈరోజైతే అసలు ఎందుకు నేర్చుకున్నారా భగవంతుడా మిషన్ అనిపించింది, అంత ఇబ్బంది అనిపించింది. ఒక్కొక్కసారి అలాగే అనిపిస్తుంది పండగల సీజన్లో, అసలు తీరదు ఈ స్టిచ్చింగ్లో ఫీల్డ్లో అయితే అసలు తినడానికి కూడా తీరదు ఒక్కొక్కసారి. మన ఇంట్లో పనులు చేసుకోవాలి, మన బట్టలు కుట్టడానికి అసలు తీరిక ఉండదు. బయట వాళ్ళవి కుట్టేసరికి మనకి టైం అయిపోతుంది. వాళ్ళకి టైంకి అందియాలి, ఇన్ టైంలో అందిస్తేనే వాళ్ళు మళ్ళీ మనల్ని నమ్మి మళ్ళీ మనకు బట్టలు అనేటివి ఇస్తారు. లేదంటే అస్సలు వాళ్ళకి మోసం చేసినట్టు అవుతుంది కదా. మనము ఎంత ఇబ్బంది అయినా సరే వాళ్ళకి వాళ్ళ అన్న టైంలో ఇస్తేనే మనకు కస్టమర్లు రిపీటెడ్గా వస్తారు. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలండి. స్టిచ్చింగ్లో ముఖ్యమైన విషయం ఏంటంటే, ఎవరైనా మనకు బ్లౌజులు ఇచ్చినప్పుడు రేపు కుడతా, ఎల్లుండి కుడతా, లే అర్జెంట్ లేవు కదా, వన్ వీక్ తర్వాత ఇవ్వమన్నారు కదా అని మనం డీలా పడి అక్కడ పెట్టామనుకో, ఒకళ్ళు వారం అంటారు, ఒకళ్ళు మూడు రోజులు అంటారు, ఒకళ్ళు ఇలా ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ పోతే అలా పేర్చుకుంటూ పేర్చుకుంటూ పోయామంటే అది ఒక కుప్పలాగా అవుతుంది. వాళ్ళు వచ్చి అడిగితే మనం అసలు ఎవరికని ఇస్తాం? మనకున్నాయి రెండు చేతులు, రోజుకి ఐదు నాలుగు బ్లౌజుల కంటే ఎక్కువ కుట్టలేము. వాళ్ళు వచ్చి నాది నాది అంటే అప్పుడు అసలు ఏ బ్లౌజ్ కుట్టాలో అర్థం కాదు, ఏం చేయాలో అర్థం కాదు. అందుకోసమని ఎప్పుడైనా సరే బ్లౌజులు కుట్టే వాళ్ళైతే ఖచ్చితంగా ఈ విషయం ముఖ్యంగా గుర్తుంచుకోవాలి. ఎప్పటి బ్లౌజులు అప్పుడే కుట్టాలి. అలా కుట్టడం వల్ల మనకి తలనొప్పి ఉండదు, ఎప్పటి పని అప్పుడే అవుతుంది. మళ్ళీ మనకు రిపీటెడ్గా కస్టమర్లు కూడా వస్తారు. మనం పెంటలాగా పెట్టామనుకోండి, మనకు కుట్టాలన్న ఇంట్రెస్ట్ ఉండదు, వాళ్ళు మనకి ఈమె ఎన్నిసార్లు తిప్పించుకుంటుందని బ్లౌజులు మనకు ఇవ్వరు, గిరాకీ దెబ్బతింటుంది. అలాంటి రిమార్క్ అసలు ఎప్పుడు తెచ్చుకోవద్దండి. నాకైతే ఇప్పటివరకు అలాంటి రిమార్క్ అయితే ఒక్కసారి కూడా రాలేదు దేవుని దయ వల్ల. నేనైతే ఒకటి రాని, రెండు రాని, ఐదు రాని, ఎన్నన్నా రాని వాటికి తగ్గట్టు టైం చూసుకొని నేనైతే బ్లౌజులు స్టిచ్ చేస్తాను. అందువల్ల నాకైతే ఇప్పటివరకు దేవుని దయ వల్ల రిపీటెడ్గా కస్టమర్లు వస్తూనే ఉన్నారు. రోజుకు రెండు అయినా సరే, లాస్ట్ ఒక్కటైనా సరే కుట్టుకొని మనం నిమ్మలంగా ఉన్నామనుకోండి, ఎక్కువ వచ్చినప్పుడు ఎక్కువలాగా చేస్తాం, తక్కువ వచ్చినప్పుడు తక్కువలాగా చేస్తాం. కానీ ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే మనకి నిమ్మలంగా ఉంటుంది, వాళ్ళకు కూడా ఆగం ఉండదు, మనకు ఆగం ఉండదు. వాళ్ళు ఇవ్వమనగానే మనం వెంబటే బ్లౌజ్ అన్నది ఇవ్వచ్చు, అంతే కదా. ఈ ఈ స్టిచ్చింగ్ ఫీల్డ్లో మాత్రం పెంటలాగా వచ్చినాయి వచ్చినాయి అన్నట్టు కుప్పలాగా పెట్టుకొని రేపు కుడతా ఎల్లుండి తగ్గింతే కదా ఇది నాకేంది, ఎంతసేపట్లో కుట్టేస్తా, ఐదారు జాకెట్లు ఒక్క రోజులో కుట్టేస్తా అన్న ఓవర్ కాన్ఫిడెన్స్ అయితే ఖచ్చితంగా ఉండొద్దండి. అలా ఉండడం వల్ల మనకి ఒకరోజు మనకే జ్వరం రావచ్చు, మనకే ఫంక్షన్ పడవచ్చు, మన ఆరోగ్యం సహకరించకపోవచ్చు, వాళ్ళకి బ్లౌజ్ బ్లౌజ్ అర్జెంట్ కావచ్చు. అప్పుడు ఏం చేస్తాం, వాళ్ళకి బ్లౌజ్ అర్జెంట్ ఉంటుంది, మనం కుట్టలేని పరిస్థితి, పొట్టు పొట్టు తిట్టుకుంటూ పోతారు వాళ్ళకి టైంకి ఇన్ టైంలో అందియకపోతే. అందుకోసమే ఎప్పటి పని అప్పుడు చేసుకుంటేనే స్టిచ్చింగ్ ఫీల్డ్లో మంచిగా ఉంటుంది, ఇప్పుడు రిపీటెడ్గా కస్టమర్లు వస్తారు. నాకైతే ఈ త్రీ డేస్ నుంచి అయితే తలకి మించిన భారమే అయిందండి. ఇంకొక త్రీ డేస్ ఉన్నాయి. ఇవి గృహప్రవేశం బట్టలు, ఇవైతే కంప్లీట్ అయినాయి. ఈ రోజుకి ఒక నాలుగు బ్లౌజులు ఉన్నాయండి హెమ్మింగ్ చేసేటి, అవి చేసేస్తే వాళ్ళకి అప్పచెప్పేస్తా. ఇంకొక మూడు మూడు రోజులు పెళ్ళిళ్ళ బ్లౌజులు ఉన్నాయి, అవి కుడితే కొంచెం ఇబ్బంది అన్నది తగ్గుతుంది. బ్లౌజులు ఉంటూనే ఉంటాయి కానీ హెవీగా రోజు కుట్టేదానికన్నా నార్మల్గా కుట్టే టైం కన్నా ఇప్పుడు ఎక్కువ. పెళ్ళిళ్ళ సీజన్లో తప్పదు కదా, కుట్టు కుట్టు అని ఇచ్చిపోతుంటే మనం కూడా కాదనలేము, ఎందుకంటే మనకు కూడా నాలుగు డబ్బులు వస్తాయి కదా అని అదొక ఆశ. మళ్ళీ ఎప్పటికి మన దగ్గరనే కుట్టించుకుంటారు కదా, మళ్ళీ మరల కుడితే మళ్ళీ మన దగ్గరికి రారు, మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది, వాళ్ళు మళ్ళీ వేరే వాళ్ళ దగ్గరికి పోలేరు. అలా బలవంతంగా ఇచ్చిపోవడం వల్ల మనం తీసుకోవాల్సి వస్తుందండి. మనకే నాలుగు రూపాయలు వస్తాయి కానీ ఈ సీజన్ టైంలోనే కదా కొంచెం కష్టపడాలి. ఇంట్లో కొంచెం సపోర్టివ్గా ఉంటే ఖచ్చితంగా మనం ఇంట్లో పనులు చేసుకుంటూ స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చండి. నేనైతే ఇలా మెల్లమెల్లగా స్టిచ్చింగ్ చేస్తూ సాగదీసుకుంటూ వస్తున్నాను ఈ మూడు రోజుల నుంచి అయితే. కానీ ఈరోజు చాలా బ్యాక్ పెయిన్ వచ్చిందండి, ఎందుకంటే ఈరోజు ఐదో బ్లౌజ్ కుట్టేసరికి సుక్కలు కనిపించినాయి నాకు. ఈరోజైతే ఇక వీళ్ళ బ్లౌజులు అండి, ముగ్గురు తోడి ఇద్దరు తోడి కోడళ్ళు ఆడబిడ్డ సేమ్ ఒక బ్లౌజ్ ఇచ్చేసాను. ఇవైతే వీళ్ళిద్దరి ఆడబిడ్డదిను ఇంకొక వదిన మరదలు అంటారు కదా వాళ్ళ అక్క, తోడి కోడలిది ఒకటి ఆడబిడ్డది ఒకటి. ఇలా పోల్ట్రీ బటన్స్ ఇచ్చాను.
ఇలా రౌండ్కి ఫుల్ హ్యాండ్కి బార్డర్ ఇలా శారీ బార్డర్ వేసి రెడీమేడ్ కుచ్చులతో ఇలా అయితే డిజైన్ చేశాను. మా ఏరియాలో ఈ బ్లౌజ్కి మీరు ఎంత తీసుకుంటారు మీ ఏరియాలో చెప్పండి. నేనైతే త్రీ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నాను. చాలా టైం తీసుకుంది ఇది, నీట్ ఫినిషింగ్ అవ్వాలి కదా. ఈరోజు ఈ ఐదు బ్లౌజులు కుట్టేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చిందండి. చాలా ఇబ్బంది అనిపించింది ఈ రోజు అయితే అనిపించింది, ఎందుకు నేర్చుకున్నారా భగవంతుడా అని. మరిన్ని మంచి మంచి విషయాలు మనం షేర్ చేసుకుందామండి. నాకు మీకు ఎలాంటి విషయాలు నన్ను అడగాలనున్నా కామెంట్ చేయండి. స్టిచ్చింగ్ గురించి, హెల్త్ ఇష్యూస్ గురించి, ఏ దేని గురించి అయినా సరే నాకు కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోలు మీ ముందుకు వస్తాయి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రోజు వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేనైతే ప్రయత్నిస్తానండి. Thank you.